Hi guys, welcome back to our channel. ఏంటి సైకిల్ చేస్తున్నా అనుకుంటున్నారా? అలా అనుకోకండి. ఈరోజు నేను ఆరింటికే లేచాను. ఎందుకంటే ఈరోజు మేము విజయవాడకి వెళ్తున్నాం కాబట్టి. కానీ వాయిస్ ఇవ్వడానికి కారణం ఏమిటంటే పక్కనే నాని ఉన్నాడు, వింటాడేమని చెప్పేసి వాయిస్ ఇస్తున్నా. ఫుల్ నిద్ర వస్తుంది గాయ్స్, సిక్స్కే లేచిపోయాను అనమాట. విజయవాడ వెళ్తున్నాం ఎందుకో చెప్పలేదు కదా. విజయవాడ ఎందుకంటే తిరునాళ్ళ కాబట్టి, గుణదల తిరునాళ్ళ. మీలో ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి, మీరు కూడా వచ్చుంటే కూడా కమెంట్ చేయండి. Let's go. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి గాయ్స్ తొందరగా. తిరునాళ్ళకి వెళ్ళినా కానీ ఈవినింగ్ కాబట్టి తిరునాళ్ళ, మార్నింగ్ అంతా డ్యూటీ చేయాలి కంపల్సరీ. ఇంట్లో అయితే అస్సలు ఉంచడు. ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుంటే కానీ ఈవినింగ్ తీసుకెళ్ళడనమాట. ఇప్పుడు మొత్తం పనులన్నీ చేసుకొని అప్పుడు కదలాలి నేను. ఇంకా మార్నింగ్ ఇంకా అట్లా చాలా బాగుంది కదా లొకేషన్ బట్టి ఫేస్ మెరుస్తుంది తెలుసా గాయ్స్. ఇప్పుడు మాత్రం రెడీ చేయాలి మొత్తం పనులన్నీ. నేను మాత్రం ఫోన్లో అందం చూసుకోవడం సరిపోతుంది, షూట్ చేయడం ఏమో కానీ. ఇక పక్క దుప్పట్లు కూడా ఎత్తరు గాయ్స్, మొత్తం నేనే చేయాలి పనులు మొత్తం చేసుకుంటే రావాలి చిన్నగా. మీలో కూడా ఎవరైనా లెవ్వంగానే ఇట్లా పనులు చేస్తే కమెంట్ చేయండి గాయ్స్. అసలు నాకైతే ఫుల్ బద్ధకం వస్తుంది. నిజం చెప్పాలంటే సిక్స్ ఓ క్లాక్కి లేవడం ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నా. అది నేను అలారం పెట్టుకుని ఎప్పుడో సిక్స్ ఓ క్లాక్ లేస్తా కానీ నా అంతటగా నేను లేవలేదు. ఎందుకంటే ఈరోజు నాని బద్ధకంగా ఉన్నాడు కాబట్టి నేను లేచి చేయాల్సి వస్తుంది పనులన్నీ. మొత్తానికైతే బెడ్షీట్ల పని అయితే అయిపోయింది. ఇంకా ఎప్పుడు వంట పని చూడాలన్నమాట. కెమెరా సెట్ చేయాలి, షూట్ చేసే వాళ్ళు లేరు గాయ్స్. నాని షూట్ చేయమని చాలామంది షూట్ చేయడానికి ఇబ్బంది పడతారన్నమాట. ఆ ఇబ్బంది వాళ్ళకి కలిగించకూడదని నేను నేనే షూట్ చేసుకుంటా. ఇసుగు పుడుతుంటారు. షూట్ చేద్దామని ఇంట్రెస్ట్గా తీస్తే వాళ్ళ ఫేస్ చూసే అసలు వీడియోస్ ఎడిట్ చేయబుద్దే కాదు. ఇంకా మొత్తానికి విషయానికి వస్తే ఆ నైటే కడిగేసాం అనమాట అంట్లు. ఇప్పుడు మొత్తం వేడి చేయాలి.
అది పెట్టిందే ఇక వంటగదిలో చేసేది బొంగులు, దాన్నే పెడతా ఉంటుంది మళ్ళా.
వంట కాదు,
అదేందో.
లాంగ్ వీడియో విజయవాడ వెళ్తున్నాగా అది
ఇప్పుడు సాయంత్రానికి అయితే.
వీడియోస్ పిచ్చి అంటున్నాడు. గంటలైతే సర్దడం అయిపోయింది. ఇప్పుడు మాత్రం రైస్ కడిగి పెట్టుకోవాలి. ఇంకా నేను ఒక్కదాన్నే కాబట్టి నా డ్యూటీకి వెళ్ళడానికి నాని ఎక్కడొకటి ఏదో ఒకటి తినేస్తాడు. నేను నా ఒక్కదానికి మార్నింగ్ లంచ్ చేసుకోవాలి, లంచ్కి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మార్నింగే వండుతాను. రైస్ అయితే నానబెట్టేసా. ఇప్పుడు వన్ మోర్ థింగ్ ఏంటంటే మెయిన్గా ఏంటి ఇంకా చెప్పట్లేదని చూస్తున్నారా? చెప్పడానికి ఏం లేదు గాయస్. ఇంకా బట్టలు అనమాట చాలా ఉన్నాయి. అసలు ఎప్పుడైతే పొద్దున్నే లేస్తానో ఆ రోజు ఎక్కువ పని ఉంటుంది గాయస్.
ఈరోజు
టవల్ రాత్రి వేసావా? ఇది ఉతకాలా?
ఏంటో మరి ఎంత పని చేయాల్సి వస్తుంది.
ఏ
నరకుంది.
ఉన్న ఇద్దరికి
ఒకరోజు వేసుకో.
డే రెండు రోజులు వేసుకున్నా.
రెండు జతలే ఎక్కువ అనుకుంటే నేను ముందు రోజు ఎప్పుడైతే
లోపల షార్ట్ గ్రీన్ షార్ట్ కూడా మూడు రోజులు వేసుకున్నా, మూడు నాలుగు రోజులు వేసుకున్నా
ఏంటి
ఫాస్ట్గా లేస్తానో ఆ రోజే ఎక్కువ బట్టలు ఉంటాయి.
గ్రీన్ షర్ట్. అది మడత పెట్టి ఆడ పెట్టు, మలకుండా ఉతికి పెట్టేద్దాం అనుకుంటే.
అది ఎందుకో తెలియదు కానీ చాలా లేటుగా లేచిన రోజు తొందరగా పని అయిపోతుంది.
అయ్యా నువ్వు ఇట్లా మధ్యలో తుడుచుకునేటట్టయితే మొత్తం తీసేయాలి. ఏ షార్ట్
గ్రీన్ షర్ట్
ఏమో ఎతుకు,
బట్టల పై పెట్టే చూడు పైన పగలు
ఏ నాకు కనపడట్లా.
ఇదే గాయస్ పని. ఇంక ఇవన్నీ పోయి సర్ది పెట్టాలన్నమాట. విసుగు వస్తుంది, ఎట్లా వీడియో తీయాలో అర్థం కావట్లేదు, ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు.
చూడు కాకు నాని.
ఏందో పిచ్చి పిచ్చిగా తీస్తున్నా, అడ్జస్ట్ అవ్వండి కొంచెం, ఏమనుకోకండి ఇట్లా వీడియో తీస్తున్నా అని.
పిచ్చి నా కూడా వీడియో చేస్తా.
ఇంకా ఎడిట్ చేసే టైం లేదు, స్పీచ్ ఇచ్చి మళ్ళీ తీసే డిలీట్ చేసే టైం కూడా లేదు. తక్కువ టైంలో అప్లోడ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చిన దానికే వాయిస్ ఇచ్చేస్తున్నా. ఇంకా ఎడిట్ చేయాలంటే ఇంకా చాలా కష్టం. ఇందులో నా బ్రష్ ఏదో కనుక్కోండి గాయస్, ఖచ్చితంగా కనిపెట్టగలరు మీరైతే. ఇంకా ఫ్రీ సేవలు చేయాలన్నమాట. హో మర్చిపోయాను, నా బ్రష్ ఏదో కనుక్కోమని చెప్పాను కదా, నేనే చెప్పేస్తాను. సరే గాయస్, ఫ్రెష్ అప్ అయ్యి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తా. బాయ్.